Hi friends, welcome to my channel. మనకైతే ఈ వీడియోలో కొంతమంది అక్కడ టెస్టింగ్ చేసే వాళ్ళు అయితే ఈ వీడియోలు పంపించడం అయితే జరిగింది. అయితే ఇది కొన్ని లక్షలు విలువ చేసే వజ్రాలు అయితే 3 దొరికినాయి అంట. ఇది మొదటిది అయితేనేమో 7 లక్షలు పోయిందని చెప్పారు అక్కడ. ఎప్పుడన్నా అంటే 4 రోజుల క్రితం అయితే చెప్పారు. ఈ చూస్తున్న వజ్రం అయితే 7 లక్షలు. ఇప్పుడు ఈ తెల్లగా ఉన్నదైతేనేమో 3 లక్షలకి వెళ్ళిందని చెప్పారు. ఊరి పేరు కూడా నేను అడిగితే ఊరి పేరు చెప్పకూడదులే అన్నారు. సరేలే మనకెందుకులే అనుకున్నాను. అయితే వజ్రాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అవి ఎవరికో ఒక్కరికైతే దొరుకుతున్నాయి, అందరికీ దొరకవు. ఇది మాత్రం వాస్తవం, అది మీకు కూడా తెలిసిందే. కానీ కష్టపడి అదృష్టం కూడా కొంత ఉండాలి, వాళ్ళకే దొరుకుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇది ఆకుపచ్చది చిన్నది, ఇది అయితే 50,000కి పోయిందంట. అంటే ఇది పెద్దగా విలువ గలదైతే కాదంట. 50,000 వచ్చినా కూడా చాలు, కొంతమంది అదృష్టం అది. ఎందుకంటే కొన్ని నెలల పాటు కొన్ని సంవత్సరాల పాటు ఎంతోమంది ఎదుగుతూ ఉంటారు, కానీ ఒకళ్ళు 10,000 వజ్రం కూడా దొరకదు. ఒకళ్ళకి ఏంటంటే 50,000 1,00,000 రూపాయలు అలా దొరుకుతూ ఉంటాయి. ఎవరు అదృష్టం ఎవరికి రాదు ఫ్రెండ్స్. ఓకే, ఏముంది వచ్చి పెద్దనా?
రెంటపాలండి.
రెంటపాల అంటే సత్తెనపల్లి దగ్గర.
సత్తెనపల్లి మండలం రెంటపాలెం.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మేము రావటం ఇవ్వాలి.
ఇక్కడ వజ్రాలు ఉన్నాయని ఎవరు చెప్పారు?
యూట్యూబ్లో చూస్తున్నారు, నొక్కితే యూట్యూబ్లో వస్తూ ఉన్నాయి. దాన్ని బట్టి నేను మనం కూడా ట్రై చేసి ఒక రాయేసేద్దాం, ఏం అదృష్టం బాగుంది తగులుతుంది, అది లేదు అని వచ్చి
యూట్యూబ్లో ఇక్కడ వజ్రాలు దొరుకుతాయని చెప్పారా?
చూస్తూనే ఉండి అట్లనే చూపించి అట్లనే వచ్చిన వాళ్ళు ఏం వాళ్ళు ఆడ దొరుకుతుంది అంటున్నారు. అయితే జనం కొల్లూరు కూడా పోయా.
అంటే ఇప్పుడు యూట్యూబ్లో కాకుండా విడిగా ఎవరైనా చెప్పారా ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయి పలానా చోట అని?
ఇదిగా జనం షాపింగ్కి వచ్చింది.
వచ్చినాయి. ఎవరికన్నా దొరికిందా మీకు తెలిసిన వాళ్ళకి?
నాకు తెలిసిన రోజు మా ఊళ్ళో ఏరియాలో మరి నాకు తెలియదు, ఈ మధ్య వాళ్ళకి దొరికినాయి అని అంటున్నారు.
కొద్దిగా పెద్దగా మాట్లాడు. అయితే కోళ్ళూరు వెళ్ళారన్నారు కదా, అక్కడ ఏమైనా దొరికినాయా మీకు?
ఆడ కొల్లూరులో మాకేం దొరకలేదు, కానీ కొంతమంది దొరికినాయి అంటున్నారు, ఒకళ్ళిద్దరికి దొరికినాయి అంటున్నారు. అది
ఒకళ్ళిద్దరికి ఎంత పోయినాయి అంటే సుమారు అవి?
వాళ్ళు మొన్న ఈ మధ్య అన్నారండి 20 లక్షలు పోయింది అంటున్నారు.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వజ్రాల వేట అనేది కొనసాగిస్తున్నారు?
మేము కొత్త
కొత్తేనా? మరి వజ్రం అనేది ఎలా ఉంటుంది, మీరు ఎలా గుర్తిస్తారు?
ఐడియా మేము ఎలా అంటే ఇప్పుడు యూట్యూబ్లో కూడా చూస్తున్నాం కండి, ఇట్లాంటిది ఇట్లా ఉండాలి, ఈ టైప్లో ఉండాలని చూపిస్తున్నారు కదా. ఏకైనా కానీ ఏమైనా కానీ చూస్తే ఒక రాయిసీలు పడితగితే తగిలి తగిలింది, అది లేదు అన్న ప్రదేశంతో వచ్చాం.
కాదు, ఇప్పుడు మనకేమైందంటే టెస్టింగ్ వచ్చినప్పుడు కొంతమంది తెలియక కనీసం ఒక 100, 150 రాళ్ళు, 50 రాళ్ళు ఏరుకొని వెళ్తారు.
చేసుకుపోతారు. ఏడైతేనే మామూలు చిన్న టెస్టింగ్ మిషన్లు ఉన్నాయి కదండి, ఆ మిషన్కి అయితేనే 5 రూపాయలు తీసుకుంటారు,
నేను అనేది ఏంటంటే తెలిసిందనుకో వజ్రం గురించి అవగాహన, మనం కొన్ని రాళ్ళు ఏరుకొని తర్వాత గేడింగ్ చేసుకొని ఒక 4-5 రాళ్ళు తీసుకుపోవచ్చు. తెలియక కొంతమంది 100 రాళ్ళు 50 రాళ్ళు తీసుకెళ్తున్నారు, చాలా డబ్బులు నష్టపోతున్నారు.
తీసుకెళ్తారు. అయితే అట్ట ఐడియా ఉందండి, అట్ట ఐడియా ఉంది, చూసొద్దాయి ఐడియా ఉంది ఏది తీసుకోవాలనేది.
ఐడియా ఉండాలని చెప్తున్నా. ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటారు మీరు ఇక్కడ? సాయంత్రానికి వెళ్తారా?
సాయంత్రం దాకా ఉంటాం అంతే, దగ్గరేగా మాకు
ఇప్పుడు మీకు అనుమానం వచ్చింది దీంట్లో వేసారా?
అంతే. నే కడుక్కున్నాక ఏమన్నా బట్టలు ఏమన్నా ఉంటుందేమో, ఏమన్నా టెస్టింగ్ మిషన్ పెట్టి చూసుకోవటం అట్లా చేసుకోవటం దానికోసం.
ఇవన్నీ నల్లరాళ్ళు మామూలు రాళ్ళేగా.
నలుపు బ్లాక్ కూడా ఉంటుంది అంటారు కదా, ఏం మనకు ఐడియా లేదు కదా, అందువల్ల బ్లాక్ స్టోన్ కూడా ఉంటుంది అంటున్నారు, అందువల్ల దాంట్లో వేసాం అంతే.
అదేలే. అదేలే.
అయితే అది ఏది కాదు, ఏదో వేసి చూద్దాం, ఆయనకాల కడుక్కొని చూస్తే సరిపోద్ది.
అదేలే. ఇంకెవరికైనా దొరికినాయి అంటావు అసలు మీకు తెలిసిన వాళ్ళకి?
నాకు తెలిసిన వాళ్ళకి నాకు ఐడియా లేదండి.
జొన్నగిరి కానీ గుడిమెట్ల కానీ.
జొన్నగిరి గుడి మెట్ల అన్నట్టు ఆడ దొరికి ఏడ దొరికి అంటున్నారు కానీ మనుషులు మనకేం అర్థమైంది. మన ఏరియా మనం ఇప్పుడు జొన్నగిరి ఏరియా అంటే కర్నూలు జిల్లా, ఇక్కడ నుంచి వచ్చి రేగులగడ్డలో దోలాడు అంటున్నారు, రేగులగడ్డ చెన్నైపాలెం మధ్యలో ఆ ఏరియా మాదే అసలు.
అదేలే.
మాది గోవిందపురం.
అదేలే.
అయితే నేను పోయి చాలా అయింది రెండు కాళ్ళు.
ఇప్పుడు కొంతమంది చెప్తే ఇక్కడికి వచ్చారు వజ్రాలు దొరుకుతున్నాయని.
అంతే.
ఇప్పుడు ఇక్కడికి రాగానే ఏమన్నా నమ్మకం కలిగిందా మీకు అసలు దొరుకుతుంది అనేది?
నమ్మకం అంటే దొరుకుద్దనే ఐడియా ఉంది ఈ రాళ్ళని బట్టి, అందువల్ల దోలాడుకోవటం.
అంటే ఇప్పుడు వజ్రం మనకి ఉన్నదని గుర్తించడం ఎలాగా? ఏ రాయి ఉంటుంది ఫస్ట్?
ఫస్ట్ ఏరైనా ఉందండి, వైట్లో కూడా ఉంటాయి, వాటిలో ఏది ఉన్నా కానీ బ్లూ కలర్ అంటే సూదిముఖి రాయి, కాలుపు రాయి ఒకటి ఉంటుంది కదండి.
అంటే సూది ముక్కు రాళ్ళు ఉంటే అక్కడ వజ్రం ఉన్నట్టు అని చెప్తారు కదా చాలా మంది. కాలుపు రాయి.
కాలుపు రాయి అంటే లావ, అంతకుముందు ఇప్పుడు కొండలో ఉండేది నలపగా బాగా మోడద్దు కదా, ఆ దానిని బట్టి కూడా ఉంటాయి అంటారు.
లావా నల్లరాయి బాగా బొక్కలు బొక్కలు పడి.
అది దాన్ని బట్టి దోలాడుకోవటం ఇంకా
అవి ఉంటే ఇంక వజ్రం ఉన్నట్టే అంటారు.
అంటారు, దొరుకుద్ది అని ఐడియా అట్లా.
అదేలే.
మరి మన అదృష్టం కొంత ఆధారపడి ఉంటుందండి అది.
ఇక్కడ మరి పోలీసులతో ఏమైనా ఇబ్బంది ఉందా మీకు?
అదేం లేదండి, అదేం లేదు. ఎవరు
మరి నిన్నటిదాకా ఇక్కడ ఇబ్బంది అసలు ఎవరు రావకండి అని చెప్తున్నారు.
అట్లా అంటూనే ఉంటారు కానీ ఏమంటారండి వాళ్ళు, మనం ఏం చేస్తున్నాం.
ఏం లేదా? ఈ మధ్యకాలం ఇటు ఏమైనా వెళ్ళారా గుడిమెట్లు కానీ అటు?
గుడి మెట్లు నేను పోలేదండి, దగ్గరే కానీ మాకు పోదాం అనుకుంటున్నాం, పూట పోతాం
అదేలే.
అట్లా.
సరే.
ఓకే.
మామ అది పెదకూరపాడు మండలం డెబ్బై తాళ్ళూరు అన్న.
ఇక్కడ దేనికి వచ్చావన్నా?
వజ్రాలు దొరుకుతున్నాయి అంటే వచ్చామన్న.
మరి ఏమైనా దొరికినాయి అన్న?
ఇప్పుడైతే మేము వచ్చింది ఈ రోజే అన్న. దొరుకుతున్నాయి అని చెప్పారు జనాలు, ఎత్తుకొని వచ్చాం, దొరుకుతాయని ఆశతో.
అంటే ఇక్కడ ఈ శ్రీరాపురం దగ్గర దొరుకుతున్నాయి ఎవరు చెప్పారు మీకు?
మాకు సత్తెనపల్లి మండలం వాళ్ళు వస్తుంటే మాకు వాళ్ళ ద్వారా కనుక్కొని ఇట్లా పుట్లగూడెం, కోళ్ళూరు, ఇక్కడ శ్రీరాంపురం అని చెప్తే ఫస్ట్ శ్రీరాంపురం చూద్దామని వచ్చాం.
సత్తెనపల్లి వాళ్ళు చెప్తే వచ్చారు. వాళ్ళకి ఏమైనా దొరికినాయి అన్న?
అవునన్న, దొరికినట్టుండే అన్న. దొరికి గుంటూరులో అమ్ముకున్నారు.
చెప్పారా వాళ్ళే?
1 కోటి రూపాయలు 1,20,00,000 వచ్చినాయి.
ఏది ఇక్కడ శ్రీరాంపురం ఈ కొండకాడ?
శ్రీరాంపురం కొండ ప్లస్ కోళ్ళూరు. అదన్న
కొల్లూరులో ఏమైనా దొరికినాయి అంటే వాళ్ళకి?
కోళ్ళూరా? కోళ్ళూరులో దొరికిందన్న.
ఇప్పుడు మీరు ఎంతమంది వచ్చారన్న సుమారు?
మేము ముగ్గురం వచ్చామన్న.
ముగ్గురు వచ్చారు. ఇప్పుడు ఈ నైట్ ఉంటారా వెళ్తారా మీరు?
నైట్ ఉంటామన్న.
ఉంటారా ఇక్కడే? మరి అన్నీ తెచ్చుకున్నారా?
మేము ఫుడ్ గిడ్డు అన్నీ ఆటో వేసుకుని వచ్చాం.
ఆటో వేసుకొని వచ్చారు.
మళ్ళీ వెళ్ళి రావటానికి ఛార్జీలకి ఏదన్నా అవుతాయని మేము ఒకసారి సర్ది కట్టుకుని వచ్చాం.
అదేలే.
ఇప్పుడు మీరు దొరికిన రాళ్ళు ఏమైనా ఉన్నాయన్న? పొద్దు నుంచి ఎదుగుతున్నారు కదా.
అవునండి, ఉన్నాయి, కొన్ని ఉన్నాయండి.
అసలు రాయి గురించి అవగాహన ఉందన్న?
అంటే అవగాహన అనేది టెస్టింగ్ చేయించుకోవటం మనకు అంత ఐడియా లేదు. ఏదో దొరుకుతుంది అంటే ఇంకా గుడ్డటి చేలో పడ్డట్టు వచ్చాం.
ఎంత టెస్టింగ్ ఎంత?
టెస్టింగ్ 150 రూపాయలు అన్న ఒకటి.
ఎక్కడ?
గుంటూరు కుబేరా అని.
గుంటూరు. మరి ఇవన్నీ చేసిపోయి టెస్టింగ్ చేస్తాడా ఆయన?
రాయికి 50 రూపాయలు లేకుండా మినిమం టెస్టింగ్ రాయికి 50.
అంటే ఇప్పుడు ఇవన్నీ ఏరారు, ఇన్ని ఏరారు కదా ఇవన్నీ, అంటే కొన్ని గ్రేడింగ్ చేస్తారు తర్వాత కడుక్కొని
గ్రేడింగ్ చేస్తాం. మాకు కన్ఫర్మ్ అనుకున్నాయి తీసుకొని.
ఇప్పుడు నీకు ఈ నాలుగు అన్నిట్లో ఈ నాలుగు కన్ఫర్మ్ అనిపిస్తుందా లైట్గా?
లైట్గా అనిపిస్తుంది.
ఇవన్నీ పలుకురాలే కన్నా పలిగిపోయినాయి.
పులుకురాళ్ళు అంటే ఏదో సాటిస్ఫాక్షన్ కోసం పెట్టి
అన్నీ కడుక్కొని తర్వాత చూసుకొని ఏదన్నా గ్రేడింగ్ చేసుకునే అవకాశం ఉంటే గుంటూరు తీసుకెళ్ళి చూపిస్తారు.
అది ఫైనల్గా గ్రేడింగ్ చేసుకోవచ్చు అంతే.
ఇంకా ఎవరికైనా దొరికిందా మీకు తెలిసిన వాళ్ళకి?
మాకైతే ఐడియా లేదు బాసు,
కోళ్ళూరు ఏమైనా వెళ్ళారా?
లేదు ఫస్ట్ టైం ఏడకి రావటం.
ఏడికి రావటం. గుడి మెట్ల అటు ఏమి వెళ్ళలేదా?
ఏం లేదు.
మీ ఊళ్ళకి ఎవరికైనా దొరికినాయా?
అంటే ఇంక దొరికినాయి అంటే చెప్పుకుంటున్నారు దొరికినాయి అని.
అంటే అసలు శ్రీరాంపురంలో అసలు వజ్రాలు లేవంటున్నారు, మీరేం 1,20,00,000 దొరికింది అంటున్నారు, నిజమే అంటారు అది?
వాస్తవం అది.
అదేలే. ఇక్కడ పోలీసులు రానివ్వట్లేదని చెప్తున్నారు.
అది ఎంత ఫేక్.
ఏమంటలేదా?
ఎవరేమంటారు, ఇప్పుడు మేము వచ్చాము నార్మల్గానే వచ్చాము, ఎవరైనా రావచ్చు, ఎవరైనా చూసుకోవచ్చు.
ఎవరైనా రావచ్చు, వెతుక్కోవచ్చు. మరి నైట్ ఉండాలంటే ఎక్కడ ఉంటారన్నా?
మేము ఇంకా ఆటోలోనే పండుకోవటం అంతే.
ఆటోలో కొనుక్కోవటం అంటే ఇక్కడ ఈ కొండ ప్రాంతంలో పనుకుంటారు నైటు?
ఇంకా హైవే ఉందిగా, హైవే అంటే డాబాల కాడ నాపుకొని
ఆహా, అక్కడ హైవేలో రోడ్డు అమ్మటే. అంటే ఎన్ని రోజులు ఉంటారన్న ఇక్కడ?
ఇంకా చూద్దాం, 2 or 3 days
ఇక్కడ సుమారు ఇవాళ ఎంతమంది వచ్చి ఉంటారు ఇక్కడికి?
ఉన్నారు, ఒక 100 మంది ఉన్నారు.
100 మంది. ఇక్కడ ఏం దొరకవుగా వాటర్ ఇవన్నీ కూడా అన్నీ.
బయట నుంచి తెచ్చుకోవటం వాటర్, అటు కాలువ వస్తుంది, ఆ కాలువ నీళ్ళు పట్టుకొని తాగటం అంతే. పెద్ద కాలువ, NAGARJUNA సాగర్ కాలువ అది.
ఇక్కడ దొరుకుతూనే ఉన్న నమ్మకం ఉందా మీకైతే?
నమ్మకంగానే వచ్చాము, అదంతా దైవ నిర్ణయం.
అంటే ఒకప్పుడు ఇక్కడ దొరకలేదు కదా, అసలు ఇక్కడ ఎతకలేదు కదా, ఈ మధ్యకాలంలో ఎతుకుతున్నారు అందుకని.
అంటే దొరుకుతున్నాయని పుకారు వచ్చింది కాబట్టి వచ్చాం బ్రదర్. అట్లా.
సరే అన్న, ఓకే అన్న.
Thank you.